వెండితెర మీద స్టార్ హీరోగా కోట్లాది మంది అభిమానుల్ని సొంతం చేసుకున్న మన పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించి 10 ఏళ్ల శ్రమ తర్వాత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయిన వైనం ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిందో ఈ వార్త మనందరికీ తెలుసు. ఆ రోజు నుంచి నేటి వరకు చూసుకున్నట్లయితే ఎన్నో రకరకాల విషయాలు, ఆశ్చర్యకరమైన సంఘటనలు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఒక రాజకీయవేత్తగా ఎలాంటి అనుభవం లేకపోయినప్పటికీ ఆయన ఓ నాయకుడిగా రాజకీయాల్లో రాణిస్తున్న వైనం ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్గా ఉన్న సంగతి మనందరికీ తెలుసు. ఇలాంటి నేపథ్యంలోనే ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడ్డ వివిధ రకాల మార్పులు, సంఘటనలకు కూడా తన వంతుగా స్పందించడం మాత్రమే కాదు, అందులోనూ ఈ మధ్య కాలంలో వచ్చిన వరదలకి ఏకంగా 6 కోట్ల విరాళాన్ని అందించిన ఆయన ఇక లడ్డూ ప్రసాదంలో జరిగిన కల్తీకి తన వంతు బాధ్యతగా ఆ వెంకటేశ్వర స్వామికి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి 11 రోజుల దీక్షను కూడా చేపట్టారు. ఇవన్నీ జనాల కోసం చేస్తున్నారు. ఇవి ఆయన ఓ నాయకుడిగా తనను నమ్ముకున్న ప్రజలందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని ఓ ఉపరాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యత వహించి చేస్తున్నారు. వీటన్నిటిలో ఆయన ఒక నాయకుడిగా, ఉప ముఖ్యమంత్రిగా చూసుకుంటాం. కట్ చేస్తే పవన్ కళ్యాణ్ గారి ఇంకొక కోణం కనుక గమనించినట్లయితే ఆయన వ్యక్తిగత జీవితం, ముఖ్యంగా ఓ భర్తగా, అంతేకాకుండా పిల్లలకి తండ్రిగా కూడా ఆయన ఎంతో బాధ్యతగా ఉన్న సంగతి మనందరికీ తెలుసు. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఈ మధ్య కాలంలో ఆయన పిల్లల్లో ముఖ్యంగా ఆద్య మరియు అకీరాలు చాలా తరచుగా పవన్ కళ్యాణ్ గారితో కనిపిస్తున్న ఫోటోలు నెట్టింట్లో ఎంతో పెద్ద వైరల్ అవుతూ వచ్చాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి ప్రమాణ స్వీకారానికి అకీరా, ఆద్యాలు మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి కనిపించడం, అంతేకాదు అకీరా స్వయాన తన తండ్రితో కలిసి నరేంద్ర మోడీ గారిని కలవడం, ఇదిలా ఉంటే మరోపక్క ఆద్య కూడా తన తండ్రి ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత జరిగిన ఆగస్ట్ 15 సెలబ్రేషన్స్లో తండ్రితో కలిసి పాల్గొన్నవి. ఇలా రకరకాల ఈవెంట్లలో తరచూ తండ్రితో కలిపి కనిపిస్తున్న ఫోటోలు ఓ పక్క రేణుదేశాయ్ కూడా షేర్ చేసుకుంటూ రావడంతో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తూ వచ్చాయి. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి పవన్ కళ్యాణ్ గారి కూతురైన ఆద్యకి సంబంధించిన విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ వచ్చింది. మరి ఇంతకీ ఆద్య ఏం చేసింది, ఆ వివరాల్లోకి వెళ్తే ఆద్య తిరిగి మళ్ళీ ఈ మధ్య కాలంలోనే తన తండ్రి పవన్ కళ్యాణ్ గారితో కలిసి చేనేత మరియు హస్తకళల కార్మికుల కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటు చేసిన లేపాక్షి హ్యాండ్స్ అండ్ క్రాఫ్ట్ మేళాకి తన తండ్రితో కలిసి వచ్చింది ఆద్య. అక్కడికి వచ్చిన ఆద్య తన తండ్రితో కలిసి అక్కడ క్రాఫ్ట్ ఎగ్జిబిషన్ని చూడటం మాత్రమే కాదు, ముచ్చట పడిపోయి అక్కడ ఉన్న కలంకారీ బ్యాగ్ మరియు కొండపండి బొమ్మలు కావాలని చెప్పి అడిగిందట. ఇక పవన్ కళ్యాణ్ గారు కూడా తన ముద్దుల కూతురు లేక లేక ఇవి కావాలని అని అడగడం ఆలస్యం, దగ్గరుండి తనకి ఏం కావాలో అవన్నీ కొనివ్వడం మాత్రమే కాదు, అవి అమ్మిన వ్యాపారికి స్వయానా తన కూతురు చేతే డబ్బులు కూడా ఇప్పించడం జరిగింది.
ఇక ఇదే విషయాన్ని సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేయడంతో ఇప్పుడు ఈ వార్త పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తుంది. ఎవరూ అడగకుండానే 6 కోట్లు విరాళంగా ప్రకటించిన పవన్ కళ్యాణ్ గారు మరి తన సొంత కూతురు, ముద్దుల కూతురు ఆద్య ముచ్చట పెడితే కాదంటారా? అందుకే దానికి నిదర్శనంగానే తన కూతురికి దగ్గరుండి ఏం కావాలో కొనిచ్చడం జరిగింది. ఇక రీసెంట్గా వెలుగులోకి వచ్చిన ఈ ఫొటోస్ ఇప్పుడు పవన్ అభిమానులు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరిని ముచ్చట పడేలా చేస్తున్నాయి. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.